అందరూ చెప్తుంటారు ఐన్స్టీన్కి చాలా ఎక్కువ ఐక్యూ ఉంది, అందుకనే అతను అంత సక్సెస్ అయ్యారని. బట్ ఇది హాఫ్ ట్రూత్. ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఇది ట్రూత్. రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ ఏంటో చెప్పనా? అతనికి ఐక్యూతో పాటు ఏక్యూ కూడా చాలా ఎక్కువ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్, ఐన్స్టీన్కు ఉన్న ఐక్యూ వన్ సిక్స్టీ. అంతకంటే ఎక్కువ ఐక్యూ ఉండే వాళ్ళు చాలామంది ఉండుంటారు. బట్ వాళ్ళెవ్వరూ రీచ్ అవ్వలేని స్టేజ్కి ఐన్స్టీన్ ఎందుకు రీచ్ అయ్యారో తెలుసా? Because of this adversity quotient. అర్థం కాలేదా? ఇది మీతో చెప్పడానికి ముందు నేను తెలుసుకోవడానికే నాకు చాలా సంవత్సరాలు పట్టింది. బట్ ఇంకా లేట్ చేయొద్దు, మీరు తెలుసుకోండి. అండ్ మీ ఇంట్లో పిల్లలకి ఖచ్చితంగా ఇప్పటి నుంచి ఇది అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇన్ బ్రీఫ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఐన్స్టీన్ వరకు మనం చూడలేదు, బట్ రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ తీసుకున్నామా? మనం అబ్జర్వ్ చేస్తే స్కూల్లో టాపర్స్గా ఉన్న వాళ్ళు కెరియర్లోకి వచ్చేసరికి కొంతవరకు వెనకబడుతుంటారు. Whereas average students, back benchers అన్ఎక్స్పెక్టెడ్గా షైన్ అయ్యి చాలా మంచిగా సెటిల్ అవుతారు. ఇదైతే మీరు రిలేట్ చేసుకోగలరు ఈజీగా. ఈవెన్ నేను కూడా రిలేట్ చేసుకోగలను, ఇజంట్ it? ఇక్కడ కూడా అదే యాడ్వర్సిటీ కోషియంట్ వర్క్ చేస్తుంది. ఐక్యూ అంటే solutions, logics, learnings, maths, science, facts, ఇవి మన స్కూల్లో నేర్పిస్తారు అండ్ బై బర్త్ వస్తుంది. వెరాజ్ ఏక్యూ అంటే adversity quotient means stress, failures, depression, వీటన్నింటినీ ఎలా ఓవర్కమ్ చేయొచ్చు, ఆ టైంలో ఫెయిల్యూర్ని ఎలా ఫేస్ చేయొచ్చు, ఫెయిల్యూర్ ఒక్కటే లైఫ్ కాదు అని నీ మైండ్ని నువ్వు ట్రైన్ చేసుకొని నెవర్ గివ్ అప్ అనే స్ట్రాటజీతో ముందుకెళ్ళగలిగే స్ట్రాంగ్ మైండ్ సెట్, అదే యాడ్వర్సిటీ కోషియంట్. దీని గురించి ఎక్కడ మనకి చెప్పరు, బట్ ఇంటెలిజెంట్ కోషియంట్ కంటే చాలా ఎక్కువ ఇంపార్టెంట్ యాడ్వర్సిటీ కోషియంట్. సొసైటీలో ఒక మిస్కన్సెప్షన్ ఉంది, ఇంటెలిజెంట్ అయితే చాలు ఎక్కడైనా బతికేస్తారు, ఎలా అయినా బతికేస్తారు. But that's not the truth. మనం ఈజీగా లైఫ్ని లీడ్ చేయాలంటే, సక్సెస్ని అందుకోవాలంటే ఖచ్చితంగా ముందు ఫెయిల్యూర్స్ని ఎదుర్కోవాలి. ఫెయిల్యూర్స్ని ఎదుర్కోవాలంటే మనకి కావాల్సిన ఒక గుణం ఉంది, అదేంటో తెలుసా? రెసిలియన్స్. అది ఎలా వస్తుంది? ఈ యాడ్వర్సిటీ కోషియంట్ ద్వారా వస్తుంది. రెసిలియన్స్ అంటే ఫెయిల్ అవ్వకపోవటం, ప్రెజర్ తీసుకోకపోవటం, కొలాప్స్ అవ్వకపోవటం కాదు. అవన్నీ అయినా కూడా మళ్ళీ నార్మల్ స్టేజ్కి మనం రాగలగడం, దానికి ఉపయోగపడే ఇన్నర్ పవర్. ఒక్క టెక్నిక్ తెలియక స్టూడెంట్స్ చాలామంది నవేడేస్ విపరీతంగా డిప్రెస్ అయిపోతున్నారు. ఈవెన్ నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ వచ్చిన వాళ్ళు కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి నా మీద, మా ఇంట్లో పేరెంట్స్కి, టీచర్స్కి, నేను టాపర్ అవ్వాలి, ఆ వన్ పర్సెంట్ రాకపోవడం వల్ల నేను టాపర్ అవ్వలేకపోయానని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఈవెన్ కొంతమంది సూసైడ్స్ కూడా కమిట్ చేసుకుంటున్నారు. సో ఫార్చునేట్లీ ఐక్యూని మనం అంత ఈజీగా పెంచుకోలేం, కానీ ఏక్యూని, యాడ్వర్సిటీ కోషియంట్ని మనం పెంచుకోగలం.
దానికి మన ఇంట్లో పిల్లలు ఉంటే, స్టూడెంట్స్ ఉంటే, as a parents or teachers మనం ఖచ్చితంగా వాళ్ళకి మెంటల్గా రెడీ చేయాలి. నువ్వు మిస్టేక్స్ చేసినా పర్లేదు, because నువ్వు చేసే ప్రతి మిస్టేక్ కూడా నువ్వు వెళ్ళాలనుకునే గోల్కి నిన్ను దగ్గర చేస్తుంది. But next time same mistake చేయొద్దు. నువ్వు ఫెయిల్ అయినా పర్లేదు, బట్ అదే తప్పు చేసి ఫెయిల్ అవ్వద్దు. ఇంకో రకంగా కొత్తగా ఫెయిల్ అవ్వడానికి ట్రై చేయి. నీ ఎఫర్ట్స్ నువ్వు కంప్లీట్గా పెట్టిన తర్వాత రిజల్ట్ ఏదొచ్చినా నీ వాల్యూ నీ మార్క్ షీట్లో నీకు వచ్చే మార్క్స్ కాదు అనే విషయాన్ని మనం చాలా క్లియర్ కట్గా మన పిల్లలకి చెప్పాలి. అప్పుడు వాళ్ళకి ఈ మార్క్స్ దగ్గర స్టార్ట్ అయిన life philosophy next future upcoming ఫెయిల్యూర్స్లో కూడా ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇదే రెసిలియన్స్ అంటారు. Life is very much bigger than the exam which we are writing right now. అంతే కదండి. ఆ స్టేజ్లో స్టూడెంట్స్కి తెలియకపోవచ్చు, బట్ మనందరం ఆ ఎక్స్పీరియన్స్ దాటుకొని వచ్చాం కాబట్టి వాళ్ళకి చెప్పాలి, లైఫ్ అనేది చాలా పెద్ద ఎగ్జామ్. సో నువ్వు ఇప్పుడు రాస్తున్న క్వశ్చన్ పేపర్లో నీ లైఫ్, నీ ఫ్యూచర్ ఆధారపడి లేదు. నీ ఎఫర్ట్స్ నువ్వు ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా నెక్స్ట్ ఫేజ్కి క్లియర్ మైండ్తో మూవ్ ఆన్ అవ్వాలి అని చెప్పాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కంపారిజన్ ఆపేయాలి. వాళ్ళకన్ని మార్క్స్ వచ్చినాయి, వాళ్ళకంటే నువ్వు ఎక్కువ తీసుకురావాలి, నాకు పరువు నిలబెట్టాలి, ఇలా వద్దు. మన పిల్లలతో మనం ఎలా ఉండాలంటే వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్ లాగా. వాళ్ళు ఎలా ఉండాలని మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నామో ఫస్ట్ మనం అలా ఉండి చూపించాలి వాళ్ళకి. సో ఫస్ట్ వాళ్ళకి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, హ్యాపీనెస్ వచ్చినా మన దగ్గరకు వచ్చి షేర్ చేసుకుంటారు. Then మనం సక్సెస్ అయినట్టే. వాళ్ళ Adversity Quotient పెంచడానికి మనం హెల్ప్ చేసినట్టే. సో ఇక మీదట మారటానికి అందరం కలిసి ప్రామిస్ చేసుకుందామా? ఈ Children's Dayకి మన చిల్డ్రన్ అందరికీ మనం ఇవ్వబోయే అతిపెద్ద గిఫ్ట్ మన బిహేవియరల్ చేంజ్, వాళ్ళకి మనం ఇచ్చే encouragement. So that I hope మనందరం వండర్ఫుల్ రిజల్ట్స్ మన పిల్లల దగ్గర నుంచి, అట్ the same time మన సెల్ఫ్, మనం స్వయంగా మారితేగా వాళ్ళని మార్చగలిగేది. సో ఎమోషనల్ హెల్త్ చాలా ఇంపార్టెంట్. నేను ఎప్పుడు ఫిజికల్ హెల్త్ గురించి, ఫుడ్ గురించి ఎక్కువ చెబుతుంటాను, బట్ ఈరోజు ఎందుకైతే చెప్పాలనిపించింది. బట్ బిలీవ్ మీ, మీకు చెప్పే ముందు నేను కూడా పాటించడానికి ప్లెడ్జ్ తీసుకున్నాను. I will try my best and I hope you will try your best.